నమస్తే మాస్టర్స్, ధ్యానమిత్రులకు నమస్కారం. Welcome to J P S Wisdom. ముందుగా మన ధ్యానమిత్రులందరికీ కూడా మన ఛానల్ తరఫున దుర్గాదేవి నవరాత్రుల శుభాకాంక్షలు. అంటే dasara navarathrulu అంటాము, Devi navarathrulu అని కూడా చెప్పుకుంటాము. ఇక్కడ దేవి దేవత అంటే మనం స్త్రీ కాన్షియస్తో కనెక్ట్ చేసి చెప్పుకుంటాం. అయితే ఇక్కడ దుర్గాదేవి అంటే మనము మన యొక్క సౌరమండలానికి సంబంధించిన దేవతగా చెప్పుకోవచ్చు. ఏదైతే భూమి యొక్క రక్షణ కోసం, భూమానవులను రక్షించడం కోసం ఒక్కొక్కసారి ఆ దైవం అనేది ఒక్కొక్క అవతారాన్ని తీసుకోవడం జరిగింది. అందుకే మనకి ఈ భూమి మీద ఇంతమంది దేవుళ్ళు, దేవతలు, ఇన్ని అవతారాలు ఎందుకు రావడం జరిగిందంటే, ఈ యొక్క సరికాని ఎనర్జీస్ ఏవైతే ఒక్కొక్క రూపాన్ని తీసుకుని ఈ భూమిని, ఈ భూమి మీద ఉన్న మానవులను, జీవులను హింసించడం మొదలుపెట్టినప్పుడు అటు దేవతా సామ్రాజ్యం కావచ్చు, ఇటు మానవ సామ్రాజ్యం కావచ్చు, జంతు సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం, ఖనిజ సామ్రాజ్యం, వీటన్నిటిని కూడా రక్షించడానికి ఆ దైవం అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క రూపాన్ని తీసుకురావడం జ జరిగింది. అందుకే ఇన్ని అవతారాలు. అయితే ఇక్కడ దుర్గా అవతారం అనేది భూ సంరక్షణ కోసం తీసుకుంది కాబట్టి ఇది సౌరమండలానికి సంబంధించిన అవతారం. వీటినే మనం durga navarathrulu eppudu చెప్పుకుంటున్నాము. ఈరోజు మొదటి రోజు కాబట్టి దుర్గాదేవి శైలపుత్రిగా దర్శనమివ్వడం జరుగుతుంది. అయితే మన పరమేష్టి మండలానికి లలితా పరమేశ్వరిని మనము అవతారంగా చెప్పుకుంటాం. అందుకే విజయవాడ కనకదుర్గమ్మ యొక్క అవతారం ఈరోజు బాలా త్రిపుర సుందరిగా దర్శనమివ్వడం జరుగుతుంది. అంటే లలితా పరమేశ్వరి యొక్క అవతారంగా. ఇది మొత్తం మన యొక్క గెలాక్సీకి సంబంధించిన అవతారం. అయితే మన స్వయంభూ మండలానికి అంటే మన విశ్వానికి సంబంధించిన అవతారం వచ్చి పరాంబిక అంటాము, పరాశక్తి అంటాము, పరదేవత అంటాము. అంటే ఇదంతా కూడా స్త్రీ శక్తి. అలాగే మన మొత్తం సమస్త సృష్టికి సంబంధించిన అవతారాన్ని మనము ఆది పరాశక్తిగా, ఆది దైవంగా చెప్పుకుంటాం. అంటే ఇక్కడ మనకేం అర్థమవుతుందంటే సమస్త సృష్టిని పరిపాలించే ఏకైక శక్తి స్త్రీ శక్తి.
అందుకే మనము ఆది పరాశక్తిగా చెప్పుకుంటాం, తొలి దైవంగా చెప్పుకుంటాం. ఆమె యొక్క కాన్షియస్సే కంప్లీట్గా ఈ సమస్త సృష్టి కూడా ఆవరించి ఉంది రకరకాల రూపాలలో. అందులో మీ రూపం, మా నా రూపం అన్నీ కూడా ఆమె యొక్క రూపాలే. అందుకే ఈ సమస్త సృష్టిలో ఉన్నది ఒకే ఒక్క దైవం, ఒకే ఒక్క ధర్మదేవత. సృష్టికర్త ఒక్కరే, ఒకే ఒక్క ఆత్మ పదార్థం. అయితే తనని తాను అనేక రూపాల్లో చూసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఇన్ని రకాలుగా ఇన్ని అవతారాలు తీసుకోవడం జరిగింది. అందులో మీది ఒక అవతారం, నాది ఒక అవతారం. ఇక్కడ కేవలం దుర్గా అవతారమే, లేకపోతే ఒక లలితా పరమేశ్వరి అవతారమే, లేదంటే నా అవతారమే, లేదంటే మీ అవతారమే కాదు మాస్టర్స్. అందరం కూడా ప్రతి ఒక్కరు, ప్రతి జీవి, ప్రతి ప్రాణి, ప్రతి పదార్థం, అణువణువు కణ కణంలో ఉండేది ఒకే ఒక్క కాన్షియస్. దీనికే మనము ఇన్ని అవతారాలు తీసుకోవడం ద్వారా దీనికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటూ వచ్చాం. అది పురుషలాగా పురుషుల్లాగా తీసుకుందా, స్త్రీలాగా తీసుకుందా, జంతువుల్లా తీసుకున్నారా, లేకపోతే ఒక పక్షిగానా, లేకపోతే ఇట్లా మనం ఆల్రెడీ చెప్పుకుంటాం భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని. అన్నిట్లో ఉన్నది ఒకే కాన్షియస్. అది రాయి అయినా, రప్ప అయినా, చెట్టు అయినా, ప్రతి దాంట్లో కూడా. అందుకే మనము మమాత్మ సర్వభూతాత్మ అని ఎందుకు చెప్తామంటే సమస్తములో ఉన్నది ఒకే ఒక్క ఆత్మ పదార్థము. అందుకే ఇక్కడ నేను అనేది ఒక్కటే, సమస్త సృష్టిలో ఉన్నది ఒకే ఒక్క నేను. ఆ నేను అనేదే సృష్టికర్త. కానీ ఇక్కడ సృష్టికర్తకి ఎటువంటి గుణాలు ఉండవు, ఎటువంటి రూపము, నామము, లింగభేదము ఏమీ ఉండదు. సృష్టికర్త అంటే ఒక మహాశక్తివంతమైన ఒక శూన్య పదార్థం అంతే, the vide. ఈ శూన్యంలో నుంచే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మీరైనా, నేనైనా, ఈ దేవీ దేవుళ్ళైనా, ఈ అవతారాలైనా, ఈ సమస్త జంతు జాలాలు, సమస్త జీవులు, ప్రాణులన్నీ కూడా ఆ శూన్య ప్రదేశం, ఆ శూన్యంలో నుంచే రావడం జరిగింది. ఈ శూన్యాన్నే మనం పరమాత్మ అంటున్నాం. మనందరి ఆత్మలకు పుట్టినిల్లు ఈ శూన్యమే.
ఈ మహాశక్తివంతమైన శూన్యంలో నుంచే మనం చెప్పుకుంటున్న ఆది పరాశక్తి కానీ, మనం చెప్పుకుంటున్న దేవీ దేవతలు కానీ, అవతారాలు కానీ, జగద్గురువులు కానీ, సద్గురువులు కానీ సమస్తము రావడం జరిగింది. అందుకే ఇక్కడ ఒకే ఒక్క అంటే వస్త్రంతో పోలుస్తారు. ఒకే ఒక్క వస్త్రం, వస్త్రం అనేది ఒకటే, దాని నుంచి అనేక రూపాలు, అనేక రంగులు వెలిశాయి, అవతరించాయి. అలాగే మట్టి అనేది ఒకటే, ఒకే మట్టి ముద్ద, అందులో నుంచే ఇన్ని రకాల రూపాలు, ఇన్ని రకాల వేరియేషన్స్ రావడం జరిగింది అని చెప్పుకుంటాం మనం. కాబట్టి అందరం ఒకటే మాస్టర్స్ ఇక్కడ. కాకపోతే మన యొక్క ఫ్రీక్వెన్సీ, ప్రతి ఆత్మ కూడా తన ప్రయాణం తాను ఒంటరిగానే మొదలు పెడుతుంది, ఒంటరిగానే ముగించుకుంటుంది. కాకపోతే ప్రతి ఆత్మకి కూడా ఒక ప్రత్యేకమైన ప్రపంచం అనేది ఉంటుంది. అందుకే ప్రతి ఆత్మ కూడా ఒక యూనిక్ అంతే. ఒకదానికి ఒక ఆత్మకి ఒక సంబంధం అనేది ఉండదు. అయితే ఈ సత్యం తెలుసుకోలేక దేవుడు వేరు, మానవుడు వేరు, జీవులు వేరు అన్నట్లుగా వేరు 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 అనేసి నువ్వు వేరు, నేను వేరు, అది వేరు, ఇది వేరు, ఇట్లా మనం వేరు వేరుగా డివైడ్ చేసాం. ఈ డివైడ్ చేయడం వల్ల ఏమైందంటే ఎవరికి వాళ్ళే ఒక్కొక్క నేనుగా విభజించబడ్డారు. వాళ్ళకి వాళ్ళే విభజించుకోవడం జరిగింది. అంటే సత్యం తెలియక, అజ్ఞానంలో. ఎందుకంటే మాయ కమ్మేసింది కదా ఇక్కడ. ఏదైతే ఈ చీకటి శక్తులు బయలుదేరాయో అంతటినీ కూడా ఇలా వేరు చేయడం జరిగింది. ఇది మనం మొదటి నుంచి కూడా మన ఛానల్ ద్వారా కూడా కొన్ని విషయాలు మనం షేర్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఇక్కడ నన్ను కొంతమంది అడుగుతారు, మాస్టర్స్ మీరు మెడిటేషన్స్ పెట్టొచ్చు కదా, ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి, మెడిటేషన్స్ పెట్టొచ్చు కదా అంటే, ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది మాస్టర్స్, నేను ఈ ధ్యానానికి వచ్చి three and half four fourth year run అవుతుంది. అయితే మొదటి నుంచి కూడా నేను ఒంటరిగానే వచ్చాను. మనకి ఎట్లాగా ఈ టెక్నాలజీ అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ఫిజికల్గా మనకి ఏ గురువు లేకపోయినా, ఏ మాస్టర్స్తో మనకి కనెక్షన్ లేకపోయినా ఈ టెక్నాలజీని మనం యూజ్ చేసుకుంటూ ఫోన్ అనే లైబ్రరీలో మనకు కావలసిన జ్ఞానాన్ని తీసుకుంటూ నేను ముందుకు వెళ్తూ వస్తున్నాను. అయితే ఈ సమయంలో నేను చాలా అప్స్ అండ్ డౌన్స్, అంటే ఎదుగుతున్నాను, మళ్ళీ డౌన్ అవుతున్నాను, ఎదుగుతున్నాను, మళ్ళీ డౌన్ అవుతున్నాను, ఇట్లా చాలాసార్లు నేను గమనించుకుంటూ వచ్చాను. ఎందుకంటే మనం ఎప్పుడైతే ఎదగడం మొదలు పెడతామో ఆధ్యాత్మికంగా, మనల్ని కనెక్ట్ అవ్వడానికి కావచ్చు, మనల్ని కిందకి లాగడానికి కావచ్చు, ఈ యొక్క సరికాని ఎనర్జీస్ కానీ, లో ఫ్రీక్వెన్సీ ఎనర్జీస్తో ఉన్న సోల్స్ కానీ, ఎర్త్ బౌండెడ్ సోల్స్ కానీ సిద్ధంగా ఉంటాయి. అయితే నాకు మొదట్లో ఇంత అవగాహన లేదు కాబట్టి నేను ఇట్లా అప్స్ అండ్ డౌన్స్ చూస్తూ వచ్చాను. నేను లాస్ట్ ఇయర్ కూడా మనకి దేవీ నవరాత్రులు వీడియోస్ పెట్టాను. నాకు మెసేజ్ రావడం జరిగింది. అంతకుముందే నాకు త్రీ ఫైవ్ డేస్ నుంచి ప్రాసెస్లు చేయడము, అట్లాగే కంప్లీట్గా ఆ టెన్ డేస్ కూడా కం అంటే రా ఫుడ్స్, పచ్చి కూరగాయలు, ఆ పళ్ళు తింటూ ఉండమని చెప్పడం. ఆ మొదటి రోజు, ముందు రోజు నాకు నైటు Durga Devi యొక్క కాన్షియస్ అనేది నా లోపలికి కనెక్ట్ అవ్వటం, నాతో కొంతమంది మాస్టర్స్ వచ్చి హాస్టల్గా నాకు హెల్ప్గా ఉండడం జరిగింది. అయితే తర్వాత నేను అప్పుడు నేను మెడిటేషన్స్ పెట్టాను. అవి ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉన్నాయి. అవి మీకు ఇప్పుడు పాసిబుల్ అయితే ప్రతిరోజు ఒకటి పెట్టుకొని చేయండి మాస్టర్స్. ఎందుకంటే ఆ ఎనర్జీస్ అనేవి సేమ్ అలాగే ఉంటాయి, ఎప్పటికైనా అలాగే ఉంటాయి. ఎందుకంటే మనం ఒక ట్రాన్స్లో చేసాం కాబట్టి. మీకు వీలైన వాళ్ళు రోజు ఒక మెడిటేషన్ నైట్ నైన్ నుంచైనా పెట్టుకొని చేసుకోండి, చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. అయితే తర్వాత నాకు డౌట్ వచ్చింది, అంటే నేను నా ఆత్మ ప్రయాణం అనేది ఒంటరిగా సాగాలి, కానీ ఇక్కడ నేను ఇంకొక కాన్షియస్తో కలిసి నేను ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ ప్రయాణం ఎంతవరకు సాగుతుంది నాకు అని ఒక డౌట్ వచ్చి నా మీద నేనే కొన్ని ప్రయోగాలు చేసుకోవడం జరిగింది. అప్పుడు నేను చాలా డౌన్ అయిపోవడం, మళ్ళీ గెయిన్ చేసుకోవడం, మళ్ళీ డౌన్ అయిపోవడం, మళ్ళీ గెయిన్ చేసుకోవడం, ఇట్లా నా మీద నేనే కొంచెం ప్రయోగాలు చేసుకుంటూ వచ్చాను. చాలా వరకు కొన్ని విషయాలు నేను తెలుసుకున్నాను, అంటే అనుభవపూర్వకంగా. ఆ ఛానల్ కూడా పెట్టడానికి కారణం మాస్టర్సే. ఎందుకంటే నేను not interested, కానీ మాస్టర్స్ పెట్టించడం ద్వారా పెట్టడం జరిగింది. అయితే జూమ్ క్లాసెస్, మెడిటేషన్స్ కూడా పెట్టాల్సి వచ్చింది. పెట్టినప్పుడు నేను కొన్ని అబ్జర్వ్ చేసుకున్నాను.
నాతో కొన్ మాస్టర్స్ కనెక్ట్ అయిపోతున్నారు. ఆల్రెడీ మనం ఛానలింగ్ మెడిటేషన్స్ కూడా పెట్టాం కదా, కనెక్ట్ అయిపోతున్నారు. అప్పుడు నాకు కొంచెం అవసరం లేదేమో అనిపించింది. వారాహి నవరాత్రులు కూడా వారాహిదేవి నాతో పెట్టించాలని చాలా ట్రై చేశారు. అప్పుడు నేను నేను సిద్ధంగా అవ్వలేదు. తర్వాత ఆమె అలగటం, మళ్ళీ నేను పిలిచిందాక కూడా రాలేదు, బయటే ఉండిపోయింది బొంగమద్దు పెట్టుకొని. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. నువ్వు పిలిస్తే నేను వస్తాను, పిలిస్తే నేను వస్తానని పిలిచాను, వచ్చింది. తర్వాత గణేష్ నవరాత్రులు కూడా నాతో పెట్టించాలని ట్రై చేశారు. కానీ నేనే ఇంట్రెస్ట్గా లేను, నాకు ఇంకా ఇంకా నాకు ఒక స్టడీ రావాలి అనే ఉద్దేశంతో నేను ఆపడం జరిగింది. అయితే దాన్ని ఆ సమయంలో నాకు ఒక విజన్ వచ్చింది గణేష్ నవరాత్రులు. నేను ఒక రోడ్డు మీద వెళ్తా ఉన్నాను. ఒక చిన్న ఏనుగు పిల్ల, ఒక వరాహ వరాహము రెండు కూడా అక్కడ ఉన్నాయన్నమాట. ఉంటే అవి నన్ను చూడట్లేదు, నేను వాటిని చూస్తున్నా. చూసి అబ్బా ఇవి ఇక్కడే ఉన్నాయి, నన్ను చూస్తే నన్ను ఇంకా గట్టిగా పట్టుకుంటాయి అని చెప్పి నేను పారిపోతున్నా. అంటే వాటికి కనపడకుండా దాక్కునేదానికి ట్రై చేస్తున్నా. అవి నా స్మెల్ని పట్టేసి, నేను అలా వెళ్తున్నప్పుడు ఆ స్మెల్ని పట్టేసి ఇక్కడే ఎక్కడో ఉంది అని నన్ను పట్టుకునేదానికి ఎంతగా పరిగెడుతున్నాయంటే వెతుకుతున్నాయి అన్నమాట, ఎక్కడుంది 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 అని. నేను వాటిని తప్పించుకునేదానికి ఎక్కడెక్కడో దాక్కుంటా ఉన్నా. అది చాలా నాకు హ్యాపీ అనిపించింది, చాలా అద్భుతంగా ఉండింది. అట్లా నన్ను క్యాచ్ చేసేదానికి, నన్ను పట్టుకోవాలి, నా ద్వారా వర్క్ చేయించుకోవాలి అని. అంటే అంటే ఎట్లా అంటే ఇది మనకి చివరి జన్మ. ఇక్కడ మనం ఎన్నో జన్మలు తీసుకుంటా వచ్చాం, ఎన్నో వర్కులు చేసాము, ఎంతో జరిగింది. ఇప్పుడు మనం చాలా అవేర్గా ఉండాలి మాస్టర్స్. ప్రతి క్షణం మనతో మనం కనెక్టెడ్గా ఉండాలి. మన ఆత్మ ప్రయాణంలో మనమే సొంతంగా ఎదగడానికి ప్రయత్నించాలి. మన మార్గంలో మనమే ప్రయాణిస్తూ, అంటే ఇతరుల హెల్ప్ తీసుకోవచ్చు, జ్ఞానపరంగా కావచ్చు, మనకి ఏదైనా డౌట్స్ వచ్చి తీసుకోవచ్చు, కానీ మనమే సొంతంగా ఎదగాలి. ఇక్కడ ఎదిగినప్పుడే మనం ఏదైతే మార్గంలో ప్రయాణిస్తున్నామో ఆ మార్గమే మనం అయిపోతాం. మనం ఏదైతే కాంతిని స్వీకరిస్తున్నామో ఆ కాంతిగా మనం మారిపోతాం.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను ఈ మధ్య గమనిస్తుండేది, కొంతమంది మన స్పిరిచువల్లోనే చూశాను నేను, వాళ్ళే అవతారాలుగా మారిపోతున్నారు. పూజలు చేపించుకుంటున్నారు, పాద పూజలు, అభిషేకాలు. నాకు చాలా ఫన్నీగా అనిపిస్తుంది అవి చూస్తే. వాళ్ళు అసలు ఎటు వెళ్ళిపోతున్నారో అర్థం కావట్లేదు. అసలు వ్యక్తి పూజలు, ఇలా పా పాద పూజలు, ఈ అభిషేకాలు ఇవన్నీ అసలు నిషిద్ధం. అసలు దీనివల్ల ఏమవుతుందంటే మనము డౌన్ అయిపోతాం, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా రాంగ్ వేలోకి వెళ్ళిపోతారు. అది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే పేర్లు మార్చేసుకోవడం, ముందు వెనక మా అమ్మనో లేకపోతే ఇంకేదో శ్రీశ్రీ అనో, అవన్నీ ఇంకా అర్థం కావట్లేదు మాస్టర్స్. ఎప్పుడు కూడా మనము సోల్ లెవెల్లో ఒక పేరు అనేది మనము డిసైడ్ చేసుకుని వస్తాం. ఆ పేరుకి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఒక వైబ్రేషన్ ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ పేరుతోనే మనం లైఫ్ లాంగ్ పిలువబడాలి. పేర్లు మార్చుకోవడాలు, దీనివల్ల ఏమవుతుందంటే మళ్ళీ మనకి జన్మలు తప్పవు, దానికి మళ్ళీ మనం ఫలితం అది అనేది చెల్లించాల్సిందే మనం. అందుకే ఇప్పుడు నా నేను నా పేరు జమీలా అంతే, దానికి ఇంకా వెనక ముందు ఏమీ ఉండదు, లాస్ట్ వరకు కూడా అంతే, ఇంకా జమీలా అంతే. ఆ అది నాకు ఒకసారి మాస్టర్స్ కూడా మెసేజ్ ఇచ్చారు ట్వంటీ త్రీలో, నీ పేరుకి ఒక వైబ్రేషన్ ఉంది, ఒక ఎనర్జీ ఉంది, ఒక కాన్షియస్ ఉంది అని చెప్పడం జరిగింది, ఒక ఫ్రీక్వెన్సీ ఉంది అని. అట్లా మన ప్రతి పేరుకి, అందుకే మన పేరుతోనే మనం పిలువబడాలి. ముద్దు పేర్లు లేకపోతే అవి కట్ చేసుకోవడం, లేకపోతే ఇంకేదైనా తగిలించుకోవడము, ఈ మధ్య అదే చేస్తున్నారు కొంతమంది స్పిరిచువాలిటీలోకి వచ్చి కూడా. ఇవన్నీ గమనిస్తున్నప్పుడు నేను ఇంకా ఇంకా కొంచెం ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. అంటే మాయ అనేది ఎలా కమ్మేస్తుంది, విత్ ఇన్ సెకండ్స్లో మాయ అనేది కమ్మేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా మనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎదిగే కొద్దీ ఇంకా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇది మన భౌతికమైన ఎదుగుదల కాదు కదా, ఇది మన ఆత్మ ఎదుగుదల. అందుకే వీటన్నిటి కొంచెం నే అంటే సమయం వచ్చినప్పుడు మనం చెయ్యాలి, చేస్తాం. కానీ ఇప్పుడు మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి కదా. మనం ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నాము, మనం కంప్లీట్గా ఒక హై ఒక హై ఫ్రీక్వెన్సీకి వెళ్ళిపోయినప్పుడు కంప్లీట్గా మనము తర్వాత మనం ఏం చేసినా కూడా దానికి మనం దాన్ని మళ్ళీ అవేర్గా ఉండగలం. అందువల్ల కొంత సమయం పడుతుంది. అయితే నాకు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది జరుగుతూ ఉంది. మీ మీరే గమనించుకుంటే మీకు కూడా ఆ మార్పు అనేది వస్తూ ఉంటుంది గమనించుకున్నట్లేదు. ఎందుకంటే నా ద్వారా కావచ్చు, మన గ్రూప్కి కనెక్ట్ అయిన మాస్టర్స్ ఎవరైతే గురువులు ఉన్నారో వాళ్ళందరి ద్వారా వర్క్ అనేది జరుగుతూ ఉంది. అందరినీ కూడా అద్భుతంగా ముందుకు తీసుకెళ్లాలని, ప్రతి ఒక్కరిని కూడా హై ఫ్రీక్వెన్సీకి తీసుకెళ్లాలని మాస్టర్స్ యొక్క తపన. ఆ మార్పు గమనించుకుంటే మనకు అర్థమవుతుంది. ఓకేనా? ఈ విషయాలు కొన్ని షేర్ చేయాలనుకున్నాను ఈరోజు. మరి ఎక్కడ మొదలైందో ఎక్కడ ఎండ్ అయిందో. అయితే ఈరోజు మనకి అద్భుతమైన దివ్యమైన ఎనర్జీస్, అమ్మవారు అంటే ఆ స్త్రీ పవర్, ఆ దేవి పవర్ అనేది ఇప్పుడు భూమి మీద పుష్కలంగా ఉంది కాబట్టి అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంత వరకు మార్నింగ్ మెడిటేషన్స్ కానీ నైట్ మెడిటేషన్స్ కానీ ఎక్కువ వీలైనంత వరకు ధ్యానంలోనే కూర్చోండి. మనం ఇప్పుడు ఎక్కడికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి సమయాన్ని వృధా చేసుకోవద్దు. మనం కేవలం మనం ఉన్న ప్లేస్లోనే మన పనులు మనం చూసుకుంటూ వీలైనప్పుడల్లా ధ్యాన స్థితిలో కూర్చుంటే చాలు. మనకు అద్భుతమైన ఎనర్జీస్, ఆ డివైన్ పవర్ అంతా కూడా మన దగ్గరికే వస్తుంది మాస్టర్స్. మనమే దైవాలం. ప్రత్యేకంగా ఒక దైవం దైవం అంటే ఎక్కడా లేదు. కాకపోతే ఎనర్జీస్ తీసుకునేదానికి మనం వెళ్ళేవాళ్ళం, కానీ ఇప్పుడు అవసరం లేదు. ఆ ఎనర్జీస్ మన దగ్గరికే కదా వస్తున్నాయి. ఇప్పుడు చాలా అద్భుతంగా మన దగ్గరికే వస్తున్నాయి. కాకపోతే మనం ధ్యానంలో కూర్చుంటే చాలు. ఓకేనా? చాలా అద్భుతంగా ఈ అద్భుతమైన సమయాల్ని ధ్యాన స్థితిలో ఎక్కువగా ఎనర్జీస్ తీసుకునేదానికి ఉపయోగించుకోండి. మరొకసారి మన ధ్యాన మిత్రులందరికీ కూడా దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. ధన్యవాదాలు masters. Thank you, thank you, thank you so much. చాలు.